అందరికీ నమస్కారం. ఇవాళటి వీడియోలో మన ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ ఫెయిల్ అయితే, కాలిపోతే మళ్ళీ ఇంకొకటి ఎలా ఫిట్ చేసుకోవాలి, ఏ మెయిన్ అయితే బాగుంటుంది, మనం ఎలా ఫిట్ చేసుకోవాలి, అది ఎంత యాంప్స్ వాడాలి, ఏ కంపెనీ వాడాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఈ వీడియోలో కనబడుతుంది, ఇది వచ్చేసి ఐసోలేటర్ అండి, 40 యాంప్స్. కంపెనీ వచ్చేసి కాన్సెప్ట్. మనం ఇది ఎలా ఫిట్ చేసినాం అనేది చెప్తాను. ఫస్ట్ మనం ఈ ఐసోలేటర్ గురించి తెలుసుకుందాం, దీనికి ఎంత కాస్ట్ ఏందనేది చెప్తాను. చూడండి, ఇది isolator MCB double pole MCB అండి. ఇది 100% సేఫ్ అని ఈ బాక్స్ పైన ఉంది. కాన్సెప్ట్ కంపెనీకి సంబంధించింది. ఇందులో చాలా వరకు కంపెనీలు ఉంటాయి. సుందర్ అని, యాంకరు, గోల్డ్ మెడల్, GM అనేది చాలా వరకు ఉంటాయి. MCB isolator double pole అని ఉంది కదా, ఇది మనకు రెడ్ కలర్లో మనకు ఉంటుంది డబుల్ పోలు. దీన్ని మనం MCBగా యూజ్ చేయొచ్చా అంటే 40 యాంప్స్ తర్వాత యూజ్ చేయొచ్చు. అంటే 40 యాంప్స్ వరకు ఇది MCB అనేది ట్రిప్ కాదు. 40 యాంప్స్ దాటితేనే ట్రిప్ అవుతుంది. మన ఇంట్లో మనకు హెవీ లోడ్ ఉంటుంది, హెవీ అంత 40 యాంప్స్ వాడే అంత ఏముండవు. అయితే దీన్ని మనం ఇంట్లో మనం MCBలకు మనం 20 amps, 16 amps, 10 amps అవి దీని తర్వాత అవి వాడతాం కాబట్టి అవి ఇది ట్రిప్ కాకముందుకే అవి ట్రిప్ అవుతాయి. ఇది ట్రిప్ కావాలంటే మన ఇంట్లో ట్రిప్ అయ్యేంత గ్యాడ్జెట్స్ మన ఇంట్లో ఎలక్ట్రానిక్స్ ఏం లేవు. జస్ట్ ఇది మనం ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ ఆఫ్ చేసుకోవడానికి యూజ్ చేయాలని మనకు వీళ్ళు చెప్తున్నారు. ఇది 40 యాంప్స్ది. దీనికి ఒక బాక్స్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ ఏమో తీసుకున్నారు. దీంట్లో చాలా వరకు హై రేంజ్ వరకు ఉంటాయి, 300, 250, 350 వరకు కూడా ఉంటాయి. అయితే పాత మెయిన్ వచ్చేసి కాలిపోయింది చూడొచ్చు. ఇది మాన్యువల్ ఇది సర్ఫేస్, ఇది నేను వీడియోలో చూపెడుతున్నటువంటి మెయిన్ డిపి స్విచ్ అంటారండి. ఇది ఈ స్విచ్ కాలిపోతే నేను జంపర్ ద్వారా డైరెక్ట్గా వీళ్ళకు కరెంటు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మెయిన్ లేకపోతే చీకట్లో ఉండలేరు కాబట్టి మనం వాళ్ళకు కనెక్షన్ అనేది కరెంటు యథావిధిగా ఇవ్వడం జరిగింది. మళ్ళీ మెయిన్ తీసుకొచ్చిన వల్ల మనం ఫిట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మెయిన్ ఎందుకు కాలిపోయిందంటే, ఇది దీనికి ఏమైందంటే వీళ్ళు హీటర్ వాడారు, ఇది తట్టుకోలేకపోయింది. ఏది లోడు హీటరు, వీళ్ళు వాడిన హీటరు చాలా హెవీది కాబట్టి మెయిన్ న్యూట్రల్ కాలిపోవడం జరిగింది చూడొచ్చు. అందుకే దీన్ని మనం తీసేసి వీళ్ళకు అవసరం ఇది అని ఈ డబుల్ పోల్ ఎంసీబీని తీసుకురావడం జరిగిందండి. దీన్ని ఎలా ఫిట్ చేయాలంటే సేమ్ యాజ్ ఇట్గా ఈ మెయిన్ ఉన్నటువంటి ప్లేసుల్లే మనం తీసుకొచ్చినటువంటి డబుల్ పోల్ ఎంసీబీని ఫిట్ చేసుకోవాలి. పైన టాప్లో రెండు వైర్లు ఉంటాయి, డౌన్లో రెండు వైర్లు ఉంటాయి. ఈ కింద ఉన్నటువంటి వైర్లు వచ్చేసి మనకు మెయిన్ వైర్లు, కింద ఏది మనకు మీటర్ నుంచి వచ్చే వైర్లు, ఫ్యూజ్ నుంచి వచ్చే వైరు కింది సైడ్ ఫిట్ చేయాలి. పైన నేను ఫిట్ చేస్తున్నటువంటి వైర్లు వచ్చేసి మన రూమ్లోకి, ఇంట్లోకి వెళ్ళే వైర్లు ఇవి. అయితే మనం మామూలుగా హెవీ పెద్ద పెద్ద ఇండ్లలో రూమ్ వైజ్గా ఇచ్చుకున్నప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఈ పైన ఫిట్ చేస్తున్నాయి కదా, పైన ఫిట్ చేసే వైర్ నుంచి వెళ్ళి ఈ మనకు ఎంసీబీలకు వస్తుంది. చూసారు కదా, ఇలా ఫిట్ చేసుకోవాలి. ఎంసీబీకి వస్తుంది. ఎంసీబీ నుంచి వెళ్ళి మనకు ఇంట్లో ప్రతి రూమ్ వైజ్గా ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క ఎంసీబీని మనం ఫిట్ చేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళకు టోటల్గా ఇది ఒకటే కాబట్టి పైన ఫ్యూజ్ ఉంది కాబట్టి నేను వీళ్ళకి ఒక ఈ ఐసోలేటర్ ఒకటే వీళ్ళకు తేవడం జరిగింది. ఇప్పుడు కనబడుతున్న ఈ ప్లాస్టిక్ వచ్చేసి పైన ఉన్నటువంటి ఈ రెండు ప్లాస్టిక్లను సైడ్కు ఉన్నటువంటి తొలగిస్తే మనకు ఎంసీబీ అనేది దాంట్లో ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. ఆ ప్లాస్టిక్ తీసేసి మనం రెండు స్క్రూలను ఫిట్ చేస్తే ఇలా మనకు ఫిట్టింగ్ అవుతుంది. ఇప్పుడు మనం బ్రేకర్ ఆన్ చేసినాం. పవర్ ఉండంగానే నేను చేయడం జరిగింది కాబట్టి మీరు కూడా ఎప్పుడు కూడా పవర్ ఉండంగా చేయొద్దు, పవర్ ఆఫ్ చేసుకుని చేయండి. ఇది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.